నమస్తే రైతన్న, నేను గద్దెరల మారమ్మవ్వ నెల పూజకి వెళ్తున్నాను. పల్లెదొడ్డి గ్రామంలో హరికృష్ణన్న ఎద్దులు అనుకున్నా, కాదంట. ఈ ఎద్దులు రామారావు అన్న గొప్ప రైతన్నవి. అలాగే నాకు తెలియదు అన్నవి, అన్న పేరు హరికృష్ణ అనుకున్నా, సారీ క్షమించండి, అన్న పేరు తెలియదు. ఆ రోజు అన్న ఇంటికాడ ఉండింటే అన్నని ఇంటర్వ్యూ తీద్దామనుకుని వెళ్ళిన. అవి వచ్చేసి రామారావు అన్న బుల్స్. చాలామంది నాకు ఈ రైతన్నలు కామెంట్ పెడుతున్నారు ఇవి హరికృష్ణవి కాదు అని, అందుకే తెలియక చేసినాను కాబట్టి నన్ను ఒకసారి చూడండి. నెక్స్ట్ ఈ వీడియో మళ్ళీ అటు వెళ్ళినప్పుడు అన్నతో కంపల్సరీ వీడియో తీసుకుంటాను. అన్న బండి భలే చేపించినాడు, బండి అన్ని తీశాను అన్నవి. రామారావు అన్న ఉన్నట్టు కూడా అన్నతో ఇంటర్వ్యూ తీసుకోవాలనే పోయినా, ఇట్లా పోయేటప్పుడు చూసిపోయినా, తిరిగి వచ్చేటప్పుడు వస్తే అన్న లేడు. వాళ్ళు ఈరోజు నెల పూజ కార్యక్రమంలో జాతరకి వెళ్ళినారంట, అందుకు తీయలేకపోతుని. ఓకేనా, thank you. Comment రూపంలో రైతన్నలు తెలిపిన దానికి thanks అన్న. అందుకే ప్రతి ఒక్క వీడియోలో కామెంటు, షేరు, లైక్ అని చేయండి అని వేడుకుంటుండేది అందుకే అన్న తెలుస్తా. నా పేరు పేరున ధన్యవాదములు. నాకు ఈ విషయం తెలిసిన దానికి, తెలిపిన దానికి కామెంట్ రూపంలో ప్రతి ఒక్క దానికి కామెంట్ పెట్టండి. నా ఫాలోవర్స్ అంతా మీకు రుణపడి ఉంటాను. ఇలాంటి మిస్అండర్స్టాండింగ్ ఇంకొకసారి చేయకుండా జాగ్రత్త పడతానన్న. రామారావు అన్న ఏమనుకోవద్దు, మీ బుల్స్ నాకు తెలియదు, మీరు ఇంటి దగ్గర ఉంటే అన్నీ తెలుస్తుండేటివి. ఓకేనా, సారీ అన్న రామారావు రైతన్న.